Hello all, welcome back to my channel Aswini Venkat Diaries. ఈరోజు వీడియో ఏంటంటే సజ్జలతో ఇడ్లీ దోశ ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. అంటే ఒకే బ్యాటర్తో అన్నమాట. ఒక కప్ మినపప్పుకి 2 కప్పుల సజ్జలు అండ్ ఒక స్పూను మెంతులండి. ఎప్పుడైనా మినపప్పు తీసుకునేటప్పుడు పొట్టున్న మినపప్పు తీసుకోవడానికి ప్రయత్నించండి. పొట్టున్న మినపప్పు తీసుకోవడం వల్ల ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా మిల్లెట్స్ 8 గంటలు నానాలి. 8 గంటలు నానిన తర్వాతే రుబ్బుకోండి. నానకపోతే కొంతమందికి ఫుడ్ డైజెస్ట్ అవ్వదన్నమాట, తొందరగా డైజెస్ట్ అవ్వదండి. సో 8 గంటల నుంచి 10 గంటల వరకు నానిన తర్వాతే రుబ్బుకోండి. ఇంకా సజ్జల విషయానికి వస్తే సజ్జల్లో షుగర్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి, ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. సజ్జలలో లెగ్నిన్ ఉంటుంది, రక్తనాళాల్లో ఫ్యాట్ డిపాజిట్ అవ్వకుండా కాపాడుతుంది. దీనివలన హార్ట్ డిజీజ్ రాకుండా ఉంటాయి, గుండెకు బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా రానివ్వకుండా చేస్తుంది. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది బ్లడ్లో. నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా ఫెర్మెంటేషన్ అయ్యిందండి. ఇలా ఫెర్మెంటేషన్ అవ్వటం వల్ల దీంట్లో ఎక్కువ ఆర్గానిక్ మ్యాటర్ ఉందని అర్థం. మనం వాడిన పొట్టున్న మినప్పప్పు అండ్ సజ్జలు అవన్నీ చాలా ఆర్గానిక్గా ఉన్నాయని అర్థం అన్నమాట. మనకి బ్యాటర్ అనేది ఎంత కావాలో అంత పిండి తీసుకొని ఒక గిన్నెలోకి దోశ పిండికి సాల్ట్ కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. నేను పిల్లలకి వేసి పంపించానండి. ఇక్కడ నా టర్న్, నేను వేసుకుంటున్నాను. నేను దోశలు వేయంగా పక్కన పెట్టిన పిండిని ఇది నేను రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటున్నానండి. ఇదే పిండితో దోశ వేశాను. నెక్స్ట్ డేకి నేను ఇడ్లీకి యూస్ చేసుకుంటున్నాను. బయట ఎక్కువ పెట్టడం వల్ల పులుస్తుంది. సో మీకు ఎంత కావాలంటే అంత దోశ పిండికి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 2 రోజులకు మించి ఈ పిండి ఉండదండి. ఏ మిల్లెట్స్తో చేసిందైనా ఒకటి కానీ 2 రోజులు కానీ ఉంటుంది. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల పిండి పాడవకుండా ఉంటుంది, పులుపు అనేది ఎక్కువగా ఎక్కదనమాట. ఇంకా మనం దోశకి కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసేసుకొని దోశ వేసేసుకోవడమే. 2 సైడ్స్న దోశ కాల్చుకుంటే క్రిస్పీగా ఉంటుంది, బాగా కాలుతుందన్నమాట. అంతేనండి, 2 దోశలు తిన్నా మనకి ఆకలి వేయదు, స్టమక్ కూడా ఫుల్గా ఉన్నట్టుంటుంది.
నెక్స్ట్ డే మార్నింగ్కి నేను ఇదే బ్యాటర్తో ఇడ్లీ చేస్తున్నానండి. దోశ కూడా చక్కగా కాలిపోయింది 2 సైడ్స్న. మీరు ఈ దోశ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇడ్లీ చేసే ముందు ఈ పిండిని నేను బయట ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి పెట్టానండి, చల్లదనం పోయే వరకు. ఈ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, వాటర్ అవసరం లేదండి. మనం ఇడ్లీ పిండి ఎలా చేసుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీ అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకోవడమే. ఇడ్లీ కూడా అస్సలు హార్డ్గా ఉండదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వంకలు పెట్టకుండా తింటారు. మెయిన్ పిల్లల్లో జ్ఞాపక శక్తిని కూడా పెంచడానికి బాగా సజ్జలు యూజ్ అవుతాయి. ఎముకలు దృఢంగా ఉంచడానికి కూడా యూజ్ అవుతుందండి. ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తుంది. మనం నార్మల్ ఇడ్లీ అయితే 15 మినిట్స్ పడుతుందండి. ఇది ఒక 5 మినిట్స్ ఎక్స్ట్రా అనమాట. ఒక 20 to 25 మినిట్స్లో మనకి ఇడ్లీ చక్కగా కుక్ అయిపోతాయి. ఒక 20-25 మినిట్స్ పడుతుంది అనమాట ఇడ్లీ కుక్ అవడానికి. చూడండి, మీకు ఇడ్లీ కూడా చక్కగా ఉడికినట్లు మీకు అర్థమైపోతుంది. అంతేనండి, సజ్జల ఇడ్లీ దోశ చాలా సింపుల్. అంటే ఒక్క బ్యాటర్తోనే రెండు రకాలుగా మనం చేసుకోవచ్చు. అండ్ ఇడ్లీ అయినా దోశ అయినా మీకు ఎక్కడ హార్డ్గా అనిపించదు. కంపల్సరిగా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాకు ఇడ్లీ కాంబినేషన్గా ఎక్కువగా పీనట్ చట్నీయే చేసుకుంటాము. మేము కొంచెం లిక్విడ్గా చేసుకుంటామండి. ఇడ్లీ మునిగే వరకు చట్నీ డిప్ చేసుకొని తింటాము. అలా అయితే ఇడ్లీ టేస్టీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. sajjaidli, sajjadosa ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Until then bye. Idli చూడండి చక్కగా కుక్ అయిపోయింది. అంతేనండి వీడియో. Bye bye.